చాలామంది ఏదో ఒక తప్పులో చిక్కుకుంటారు, ఏదో ఒక తప్పులో చిక్కుకుంటారు. కానీ దాంట్లో నుంచి బయటపడేది చాలా తక్కువ మంది కదండి. సౌలు తప్పు చేశాడు, పొరపాటున తప్పులో చిక్కుకున్నాడు, దుష్టునికి అమ్ముకున్నాడు, కానీ దాంట్లో నుంచి బయటపడలేదు. దావీదు కూడా తప్పు చేశాడు, దావీదు కూడా తప్పు చేశాడు. సౌలు కంటే పెద్ద తప్పు చేశాడు. సౌలు మాట ఏం లేదు, కానీ దావీదు మాత్రం హత్య చేశాడు ఒక స్త్రీ కొరకు. చాలా పెద్ద తప్పు అయినా కూడా అతను దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి తన పాపాల విషయంలో, తన పొరపాటు విషయంలో చాలా పశ్చాత్తాపడ్డాడు, చాలా ఏడిశాడు, ఉపవాసం ఉన్నాడు. ఆ ప్రార్థన అతన్ని కాపాడింది. ఆ ప్రార్థనకు అతనికి దేవుని జవాబు వచ్చింది. దేవుడు తనని క్షమించేశాడు, శిక్షించాడు కానీ తనకు మాత్రం అపాయం కలగకుండా, ప్రాణాపాయం రాకుండా, హాని కలగకుండా దాంట్లో నుంచి బయటపడ్డాడు. అంటే ఉరి తెంపబడింది. మనం ప్రార్థన చేయకపోతే ఉరిలో నుంచి బయటికి తప్పించుకోలేం. ఉరి తెంపబడదు. ఉరి తెంపబడాలంటే ప్రార్థన చేయాలి. దావీదు ప్రార్థన చేశాడు. ఆ యొక్క భయంకరమైన పాపములో నుంచి బయటపడి ఉన్నాడు. దేవుడు భయంకరమైన పరిస్థితుల్లో నుంచి విడిపించాడు. మనము దేవుని యొక్క ఆజ్ఞలకు అతిక్రమించినప్పుడే, అతిక్రమం చూపిస్తే ఎవరైనా ఎంతటి వాడైనా సరే, రాజైనా తప్పించుకోడు. అతిక్రమం చేస్తే దానికి పొందవలసిన ప్రతిఫలము, శిక్ష పొందాల్సిందే. ఇది దేవుని శాసనం, దేవుని యొక్క న్యాయవిధి. దేవుని న్యాయవిధిలో చిన్నవాడు, పెద్దవాడు, గొప్పవాడు, బీదవాడు అనేది ఏముండదు. ఆయన న్యాయ తీర్పు కరెక్ట్గా ఉంటుంది. ఆయన తీర్పు తీరిస్తే దాని నుంచి తప్పించుకునే మానవుడు ఎవరు ఉండరు. కనుక దేవుడు చెప్పేశాడు, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అని దేవుడు శాసనాన్ని రాసి పెట్టేశాడు. ఒకవేళ పొరపాటున ఏదన్నా తప్పుడు పనులు చేస్తే వెంటనే చేయాల్సిన పని ఏంటంటే మోకరించాలి, దేవుని దగ్గర దావీదు వలె పశ్చాత్తాపడాలి. మొర్దెకై ఏ విధంగా అయితే 3 రోజులు ఉపవాసాలుండి తన ప్రజల్ని, తనని కాపాడుకోవడానికి ప్రార్థన చేశాడో, అదేవిధంగా మనల్ని కాపాడుకోవడానికి, మన ప్రజల్ని కాపాడుకోవడానికి ఉపవాసాలుండి ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన వలన ఆయన మనకు సహాయం చేస్తాడు. మనం ప్రార్థన చేసినప్పుడు ఏమని ప్రార్థన చేస్తాము? యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను పరమ తండ్రి అంటే ఆయన నామమున మనం అడుగుతున్నాం గనుక మన ప్రతి మనవి ఆయన ఆలకిస్తున్నాడు. మనకు కలిగిన శ్రమలు అనేకములు, వాటన్నిటి నుంచి ఆయన తప్పిస్తాడు.